గత శుక్రవారం నిజామాబాద్ లో గంజాయి స్మగ్లర్ స్థాయిలో గాయపడిన కానిస్టేబుల్ సౌమ్య ఇంకా అపస్మారక స్థితిలోనే ఉన్నారు. సౌమ్య కిడ్నీ తొలగించారు వైద్యులు. రెండు వైపులా పక్క టెముకలు విరిగిపోయాయి. ప్రస్తుతం హైదరాబాద్ నిమ్స్ లో సౌమ్యకు వైద్యం అందుతోంది. ఆసుపత్రికి వెళ్లి సౌమ్య ఆరోగ్య పరిస్థితిపై మంత్రి దామోదర రాజనరసింహ ఆరా తీశారు. సౌమ్య వైద్యం కోసం ప్రభుత్వం పది లక్షల సాయం అందించింది. సౌమ్య పూర్తిగా కోలుకునే వరకు ప్రభుత్వమే ఖర్చు భరిస్తుందని మంత్రి దామోదర్ ప్రకటించారు. సౌమ్యకు పోలీస్ జాబ్ అంటే ఎంతో ఇష్టం. మొదటి ప్రయత్నంలోనే ఉద్యోగం సాధించారు. గంజాయి మాఫియాను పట్టుకునేందుకు వెళ్లిన సౌమ్య అదే ముఠా కారణంగా ఆసుపత్రి పాలవుతుందని ఊహించలేకపోయామంటోంది సౌమ్య తల్లి.
ఇట్లా రైడ్కి వెళ్తున్నామని చెప్పింది మా పాప. అమ్మ రైడ్కి వెళ్తున్నాము, నాకు లేట్ అవుతుంది ఎదురు చూడకుండా అని చెప్పింది. నైట్ లేట్ అవుతుంది అంటే సరే ఎప్పుడెప్పుడు నైట్ డ్యూటీలు కూడా వేస్తారు, రైడ్కి పోతే లేట్ వస్తుంది ఎనిమిది గంటలకు అట్లనే అనుకున్నాం. ఆ రైడ్కి పోయిన తవల వాళ్ళు గుద్దిర్రట. అందరూ ఎనిమిది మంది దాకా పోయినారు స్టాఫ్ అంతా. ఇక అలాని పట్టుకున్న అందుకే మేము ప్రోత్సాహం ఎక్కువ ఇట్లా నేను పట్టుకొని ముందుకు పోయి పట్టుకొని అన్ని సాధిస్తా అన్న లెక్కలు అన్ని ఇట్లా ఫస్ట్ ఉంది, దీంట్లో కూడా పేరు సాధిస్తా అని ఇట్లా అలా ముందుకు పోతే వాళ్ళు మీదకి వచ్చేసి గుద్దేసిర్రట. ఇంతకుముందు కూడా మస్తర్లో పోయింది సార్, రైడ్లకు పోయినరు, పట్టుకొచ్చిర్రు, అన్నిట్లా మస్తర్లో మంచిగా పేరు, తక్కువ కాలంలో ఎక్కువ పేరు తెచ్చుకుంది.
సౌమ్య ఈ పరిస్థితిలో ఉండటానికి కారణమైన స్మగ్లర్స్ ను కఠినంగా శిక్షించాలని ఆమె తమ్ముడు డిమాండ్ చేస్తున్నారు.
ఈవినింగ్ వెళ్ళారు, చేజ్ చేసారు. ఫస్ట్ వెహికల్కి ఇన్ఫర్మేషన్ ఉంటే చేజ్ చేసారు, ముందరొచ్చి ఆపేసారు. వెహికల్ ఆగిపోయింది కంప్లీట్గా, ఆగిపోయిందని అనుకున్నారు. ఇక అందరు దిగుతుర్రు. మా అక్క ఏం చేసిందంటే ఇక్కడ ముందర నుంచి వే ఉంది, ఇట్లా ఇట్లా ముందుకెళ్ళింది. అంటే లైక్ తెలియదు తనకు కూడా ఇట్లా అవుతుంది రేస్ ఎక్కుతాడు అని. అయితే ముందుకెళ్ళింది. అతను అప్పుడే ఇక పారిపోదామని చూసి ఒక చిన్న సందు అనిపించింది. వెహికల్ టోటల్గా క్రాస్ చేయకుండా కొంచెం ముందర స్పేస్ ఉంటుండే, ఆ స్పేస్ నుంచి వెళ్ళిపోద్దాం అనుకున్నాడు అతను. ఆల్రెడీ వాళ్ళు గంజాయి తీసుకొని ఉన్నారు, డ్రైవింగ్లో ఉన్నప్పుడు కూడా తీసుకునే ఉన్నారు. ఇక రేస్ ఎగ్గేసిర్రు, ఇట్లా అక్క పైనకెళ్ళి వెళ్ళిపోయింది టైర్.
హెల్త్ కండిషన్ ఎలా ఉంది? అంటే అంటే ఏమేమైంది?
క్రిటికల్గా ఉంది. ఒక కిడ్నీ తీసేసారు,
ఓకే.
ఇది రిబ్స్ కూడా ఎయిట్ క్రాక్స్ వచ్చినాయి, స్ప్లెయిన్ కూడా డ్యామేజ్ అయింది, కొంచెం క్రిటికల్గానే ఉంది.
ఓకే. హ్మ్.
ఇంకా ఇంటర్నల్ బ్లీడింగ్ చాలా అయింది.
ఆ రోజు అసలు ఏం జరిగిందనే దానిపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లాలో గంజాయి స్మగ్లర్లు హల్చల్ చేశారు. డ్యూటీలో ఉన్నటువంటి ఓ కానిస్టేబుల్ని కారుతో ఢీకొట్టి గాయపరిచారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఇదే కారుని గంజాయి స్మగ్లర్లు వాడారు. దీంట్లోనే గంజాయి రవాణా చేస్తున్నట్లు పోలీసులకు, ఎక్సైజ్ పోలీసులకు సమాచారం వచ్చింది. ఈ కారులో అంటే T S twenty four F four eight nine two కారులో గంజాయి నిర్మల్ నుంచి నిజామాబాద్ వైపు వస్తున్నట్లు సమాచారం అందుకున్నటువంటి ఎక్సైజ్ పోలీసులు సిఐ స్వప్న ఆధ్వర్యంలో టీము మాధవనగర్ వద్ద వాచ్ కోసం వెళ్ళింది, రూట్ వాచ్ కోసం అక్కడ కాపలాగా ఉన్నారు. ఇంతలోనే ఈ కారు మాధవనగర్ వరకు చేరుకోగానే ఆపే ప్రయత్నం చేశారు. కారులో ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి సిబ్బందిపై, అంటే పోలీసు సిబ్బందిపై దాడి చేసే ప్రయత్నం చేశారు. కారుతో నేరుగా సౌమ్య అనే కానిస్టేబుల్ని ఢీకొట్టడం జరిగింది. ఆమె తీవ్ర గాయాల పాలయ్యారు. ఇందులో సౌమ్య పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉంది. మల్టీ ఆర్గన్స్ డ్యామేజ్ అయ్యాయని చెప్పి వైద్యులు చెప్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఉన్నతాధికారులు, కలెక్టరు సౌమ్యని పరామర్శించారు. దాడి జరిగిన ఘటన తీరుని వారంతా కూడా తెలుసుకోవడం జరిగింది. సౌమ్య ఇరవై నెలల క్రితమే ఉద్యోగంలో చేరింది. మోస్రా గ్రామానికి చెందినటువంటి సామాన్య కుటుంబానికి సంబంధించినటువంటి సౌమ్య డ్యూటీలో డ్యూటీలో అధికారులకు సహకరిస్తూ ఎప్పటికప్పుడు డ్యూటీలో పాల్గొనే తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు. ఇంతలోనే ఈ ఘటన జరిగింది. మీద ఈ ఘటన ఎక్సైజ్ శాఖలో కలకలం రేపింది. ఇప్పటికైతే గాంజాయి నిన్న ఘటన ఎవరైతే దాడి చేశారో దాంట్లో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. రెండు కిలోల గాంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నట్లు ఉన్నతాధికారులు చెప్తున్నారు. మిగతా వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఇష్యూని సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తుంది. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, టీవీ నైన్, నిజామాబాద్.